ఈ టీజర్ లాంచ్ చేసినందుకు అమ్మ thank you అమ్మ, thank you. మీరు నా కోసం ప్రే చేస్తూ ఉన్నారు. Thank you so much, thank you అమ్మ. మీకు ఎంత thanks చెప్పినా చాలా తక్కువ అవుతుంది. Thank you అమ్మ, thank you so much and thank you, thank you.
అమ్మా, మైక్ తీసుకోండి, మైక్.
మీ మైక్ పట్టుకోండి అమ్మా, అవును పట్టుకో.
మైక్.
నీ ఆరోగ్యం బాగుండాలి, నీకు జాగ్రత్తగా ఉండాలి. నీ ముగ్గురు మామలు, మీ కుటుంబం, చిరంజీవి చెట్టు పందిరి పచ్చగా ఉండాలి.
Thank you అమ్మా, thank you,
అట్లా మీ పెళ్ళిళ్ళు చేసుకోవాలి, మీ అమ్మ పేరు ఉండాలి. నాకు అది ఆరోగ్యం బాగలేనప్పటి నుంచి నీ బాధ బాగా పెట్టుకున్నా. అట్లా తల్లులకు కొడుకులు అట్లుంటే సంతోషం. మా కొడుకు కూడా నాకు తట్టుకోలేదు.
thank you అమ్మా,
నిన్ను చూశారు కూడా కొడుకు, నా కొడుకు గుర్తుకొస్తాడు.
thank you అమ్మా, thank you.
నీ లెక్క మా మనోడు చూసుకుంటాడు నన్ను. నా కొడుకు కూడా చూసుకుంటాడు. అమెరికా నుంచి నా పిల్లలు వాళ్ళు అంతా నేను చూడాలని ఆరోగ్య హాస్పిటల్ ఉన్నప్పుడు నాకు తట్టుకోలేక నాకు చూపించాలి వాళ్ళను అని పడితే నన్ను తీసుకొచ్చిండు.
అయ్యో Thank you అమ్మా, thank you, thank you, thank you అమ్మా.
సరే, నీ సినిమా సక్సెస్ కావాలి అని మొక్కుతా.
Thank you so much అమ్మా.
అదేంటిది, నీకు చెప్పా కదా, నువ్వు చెప్పట్లేదా? తప్పు కదా అది. నువ్వు నీకు చెప్పా కదా, మరి నువ్వు చెప్పాలి కదా. ఛా ఛా ఛా, షిట్ మ్యాన్, చాలా ఫీల్ అవుతున్నా. నువ్వు మర్చిపోయావు కదా, నేను కూడా మర్చిపోయా. Thank you.
Sai Durga Tej గారు, మదర్లీ ఫీలింగ్.
అండ్.